మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ప్రపంచం, ఈ అద్భుతమైన నగరాలు, ఆకాశంలో విహరించే విమానాలు, అంతరిక్షంలో ప్రయాణించే వ్యోమనౌకలు, మీరు ప్రతిరోజు ఉపయోగించే స్మార్ట్ఫోన్లు, కంప్యూటర్లు, ప్రపంచాన్ని మార్చేసిన కమ్యూనికేషన్ వ్యవస్థలు, ఇవన్నీ ఎక్కడ మొదలయ్యాయో తెలుసా? ఒక ఫ్యాక్టరీలో కాదు, ఒక ల్యాబ్లో కాదు, ఒక ఖరీదైన కార్యాలయంలో కాదు. ఇవన్నీ మొదలయ్యింది ఒకే ఒక్కచోట, అది మీ మెదడులో. అవును, కేవలం ఒక ఆలోచనగా, ఒక కలగా, ఒక ప్రగాఢమైన విజువలైజేషన్గా. మీ మెదడులో మెరిసిన ఒక చిన్న స్పార్క్ రేపటి అద్భుతానికి నాంది అవుతుందని మీరు ఎప్పుడైనా ఊహించారా? మీరు ఒక స్మార్ట్ఫోన్ను పట్టుకొని ప్రపంచంతో అనుసంధానించబడినప్పుడు, మీరు ఒక విమానంలో ప్రయాణిస్తూ భూమిని దూరం నుండి చూసినప్పుడు, లేదా ఒక టీవీలో అంతరిక్ష నౌక ప్రయోగాన్ని చూసినప్పుడు ఒక్క క్షణం ఆలోచించండి. ఇవన్నీ ఒకప్పుడు కేవలం అసంబద్ధమైన, అసాధ్యమైన ఆలోచనలుగానే ఉండేవి. కాని ఒక మనిషి కాదు, ఎందరో మనుషులు ఆ ఆలోచనలను తమ మనస్సులలో స్పష్టంగా చూశారు, వాటిని వాస్తవం చేశారు. మనిషి ఆలోచన, విజువలైజేషన్ యొక్క అపరిమిత శక్తిని మనం అన్వేషించబోతున్నాం. ఇది కేవలం ఒక సిద్ధాంతం కాదు, మీ చుట్టూ ఉన్న ప్రపంచమే దీనికి నిదర్శనం. మీ ఆలోచనలు మీ భవిష్యత్తును ఎలా మారుస్తాయో తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇది మీలోనే ఉన్న అద్భుతమైన సృష్టిశక్తిని మేల్కొలిపే ప్రయాణం. మీరు ఏమి ఆలోచిస్తున్నారో, మీరు ఏమి చూస్తున్నారో, మీరు ఏమి అనుభూతి చెందుతున్నారో అదే మీ ప్రపంచం. ఆలోచన అనేది ఒక బీజం లాంటిది. ఒక చిన్న విత్తనం సరైన వాతావరణం, పోషణ లభించినప్పుడు ఒక మహావృక్షంగా ఎలా ఎదుగుతుందో, అలాగే మీ ఆలోచన కూడా సరైన శ్రద్ధ, నమ్మకం, కార్యాచరణతో ఒక గొప్ప వాస్తవంగా మారుతుంది. మీలోని ప్రతి ఆలోచన ఒక సృష్టికి బీజం. మీ మెదడు ఒక శక్తివంతమైన ప్రాసెసర్. అది కేవలం సమాచారాన్ని నిల్వ చేయడమే కాదు, దాన్ని విశ్లేషించి కొత్త ఆలోచనలను, సృజనాత్మక పరిష్కారాలను ఉత్పత్తి చేస్తుంది. ప్రతి ఆవిష్కరణకు, ప్రతి కళాఖండానికి, ప్రతి విజయానికి మూలం మీలోంచి వచ్చిన ఒక ఆలోచనే. ఆ ఆలోచన లేకపోతే ఏదీ ఉనికిలోకి రాదు. మీరు ఆలోచిస్తేనే ఏదైనా మొదలవుతుంది. ఆ ఆలోచనలకు ఒక స్పష్టమైన రూపాన్ని ఇచ్చేదే విజువలైజేషన్. ఇది మీ మనసులో మీ లక్ష్యాలను, ఆశయాలను, కలలను సజీవంగా, స్పష్టంగా చూడగలిగిన సామర్థ్యం. మీరు ఒక ఇంటిని నిర్మించాలనుకున్నప్పుడు ముందుగా దాని బ్లూప్రింట్ ఎలా తయారు చేస్తారో, అలాగే విజువలైజేషన్ అనేది మీ జీవిత బ్లూప్రింట్. మీరు మీ కలను ఎంత స్పష్టంగా, వివరంగా ఊహించుకోగలిగితే దాన్ని వాస్తవంగా మార్చుకునే అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీ ఉపచేతన మనస్సు, అంటే సబ్కాన్షియస్ మైండ్, చిత్రాలను, భావాలను అర్థం చేసుకుంటుంది. మీరు మీ మనసులో ఒక లక్ష్యాన్ని పదే పదే విజువలైజ్ చేసినప్పుడు మీ ఉపచేతన మనసు అది ఇప్పటికే జరిగినట్లుగా భావిస్తుంది.
ఇది మీ నమ్మక వ్యవస్థలను మార్చివేస్తుంది, మీ యాటిట్యూడ్ను, ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. మీ ఉపచేతన మనస్సు మీ లక్ష్య సాధనకు అవసరమైన మార్గాలను, అవకాశాలను గుర్తించడం ప్రారంభిస్తుంది. ఇది మీ ఆలోచనలను, శక్తిని ఒకే దిశలో కేంద్రీకరిస్తుంది. మీరు చూస్తున్నట్లు, మీరు అనుభూతి చెందుతున్నట్లు మీ మనస్సు ఆ వాస్తవాన్ని సృష్టించడం ప్రారంభిస్తుంది. ఒక అథ్లెట్ తన విజయాన్ని కళ్లముందు చూసుకుంటాడు. పరుగు పందెంలో మొదటి స్థానంలో నిలబడటం, మెడల్ స్వీకరించడం, ప్రేక్షకుల కరతాళ ధ్వనులు, ఇవన్నీ అతను పోటీకి ముందే తన మనస్సులో పదే పదే చూసుకుంటాడు. ఆ మానసిక రిహర్సల్ అతని కండరాల శక్తిని, జ్ఞాపకశక్తిని మెరుగుపరుస్తుంది, అతని ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది. మీ లక్ష్యం కూడా అంటే, మీరు ఒక కొత్త ఉద్యోగం పొందాలనుకుంటున్నారా? మీరే ఆ కుర్చీలో కూర్చుని పనిచేస్తున్నట్లు ఊహించుకోండి. మీరు ఒక కొత్త ఇల్లు కొనాలనుకుంటున్నారా? ఆ ఇంటి తాళాలు మీ చేతిలో ఉన్నట్లు, అందులోకి అడుగు పెడుతున్నట్లు, మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవిస్తున్నట్లు చూడండి.
మీరు పాతకాలం నాటి చిత్రాల నుండి ఆధునిక టెక్నాలజీ వరకు, టెలిగ్రాఫ్ నుండి స్మార్ట్ఫోన్ వరకు, గుర్రపు బండి నుండి ఫాస్ట్ కారు వరకు ఈ మార్పులన్నింటినీ చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంది? ఇవన్నీ ఒకప్పుడు ఊహ మాత్రమే. ఒక వ్యక్తి తన చేతిలో ప్రపంచాన్ని పట్టేయగల ఒక చిన్న పరికరం ఉంటుందని ఊహించాడు. ఆ ఆలోచనే నేడు మీరు వాడుతున్న స్మార్ట్ఫోన్గా మారింది. వందల అడుగుల ఎత్తులో భవనాలను నిర్మించవచ్చని మొదట ఎవరైనా ఆలోచించి దాన్ని విజువలైజ్ చేసుకున్నారు. గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా అంత ఎత్తులో నిర్మాణం సాధ్యమవుతుందని నమ్మారు. ఆ నమ్మకమే నేడు మీరు చూస్తున్న ఎత్తైన భవనాలకు ఆధారం. మానవుడు చంద్రునిపై అడుగుపెట్టడం అనేది ఒకప్పుడు కేవలం కల మాత్రమే. కాని కొందరు శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు చంద్రునిపై మనిషి నడుస్తున్న దృశ్యాన్ని, అంతరిక్ష నౌక కక్షలోకి ప్రవేశిస్తున్న దృశ్యాన్ని, భూమి నుండి చంద్రుణ్ణి చేరుకునే ప్రయాణాన్ని తమ మనస్సులలో చాలా స్పష్టంగా విజువలైజ్ చేసుకున్నారు. వారి ప్రగాఢమైన ఆలోచన, విజువలైజేషన్, అలుపెరగని కృషి ఫలితమే మీరు చరిత్రలో చూసిన ఆ అద్భుతం. ఇది మీలోని సృష్టిశక్తికి నిదర్శనం. మీ మెదడు అనేది స్థిరమైనది కాదు. ఇది నిరంతరం మారుతూ ఉంటుంది, కొత్త కనెక్షన్లను ఏర్పరచుకుంటుంది. దీన్నే న్యూరోప్లాస్టిసిటీ అంటారు. మీరు ఒక ఆలోచనను పదే పదే ఆలోచించినప్పుడు లేదా ఒక దృశ్యాన్ని పదే పదే విజువలైజ్ చేసినప్పుడు మీ మెదడులో ఆ ఆలోచనకు సంబంధించిన న్యూరల్ పాత్వేలు బలపడతాయి. ఇది మీ ఆలోచనా విధానాన్ని, నమ్మకాలను, ప్రవర్తనలను ప్రభావితం చేస్తుంది. మీరు ఒక విజయాన్ని విజువలైజ్ చేసినప్పుడు మీ మెదడు విజయానికి సంబంధించిన న్యూరల్ పాత్వేలను బలపరుస్తుంది. విజయం సాధించడానికి అవసరమైన మార్గాలను కనుగొనడంలో మీకు సహాయపడుతుంది. మీరు దేని గురించి ఆలోచిస్తారో దాన్నే మీ జీవితంలోకి ఆకర్షిస్తారని విశ్వనియమం చెబుతుంది. సానుకూల ఆలోచనలు సానుకూల ఫలితాలను, ప్రతికూల ఆలోచనలు ప్రతికూల ఫలితాలను ఆకర్షిస్తాయి. విజువలైజేషన్ అనేది ఈ ఆకర్షణ శక్తిని శక్తివంతం చేసే ఒక సాధనం. మీరు మీ లక్ష్యాన్ని స్పష్టంగా విజువలైజ్ చేసినప్పుడు మీరు దానిని మీ జీవితంలోకి ఆకర్షించడానికి ఒక బలమైన కంపనాన్ని విశ్వంలోకి పంపుతారు.
ఈ శక్తిని మీరు ఎలా ఉపయోగించుకోవాలి? చాలా సులభం. మీరు దేనినైనా సాధించగలరు, మీ కోరికలను నిజం చేసుకోగలరు. మీలోని అద్భుతమైన విజువలైజేషన్ శక్తిని ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇది కేవలం ఒక ఆలోచన కాదు, మీ కలను మీ కళ్ల ముందు సజీవంగా ఆవిష్కరించే శక్తివంతమైన ప్రక్రియ. మొదట మీ లక్ష్యాలను చాలా స్పష్టంగా నిర్వచించండి. మీరు ఏమి సాధించాలనుకుంటున్నారు? మీ కలలు ఏమిటి? నేను సంతోషంగా ఉండాలనుకుంటున్నాను అని సాధారణంగా కాకుండా, నేను ప్రతి ఉదయం ఆనందంగా నిద్రలేచి నా కుటుంబంతో నవ్వుతూ గడపాలి, నా ఉద్యోగంలో కీలకమైన ప్రాజెక్టును విజయవంతంగా పూర్తి చెయ్యాలి అని నిర్దిష్టంగా ఊహించుకోండి. ప్రతిరోజూ కొంత సమయం, అది ఉదయం నిద్రలేవగానే లేదా రాత్రి పడుకునే ముందో కావచ్చు, ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చోండి. మీ కళ్ళు మూసుకుని మీ లక్ష్యాన్ని మీరు సాధించినట్లుగా స్పష్టంగా ఊహించుకోండి. మీరు ఆ విజయాన్ని చూసినప్పుడు ఏం చూస్తారు? ఎలాంటి శబ్దాలు వింటారు? ఎలాంటి అనుభూతి చెందుతారు? మీరు విజయం సాధించినప్పుడు ఎక్కడ ఉంటారు? మీ చుట్టూ ఎవరుంటారు? మీ ముఖంలో ఎలాంటి భావాలు ఉంటాయి? ఉదాహరణకు, మీరు ఒక కొత్త ఇల్లు కావాలంటే ఆ ఇంట్లోకి అడుగుపెడుతున్నట్లు, దాని గోడలను తాకుతున్నట్లు, కిటికీలోంచి బయటి ప్రపంచాన్ని చూస్తున్నట్లు, మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవిస్తున్నట్లు ఊహించుకోండి. కేవలం చూడటం మాత్రమే కాదు, ఆ విజయం సాధించిన తరువాత మీరు అనుభవించే ఆనందం, కృతజ్ఞత, గర్వం వంటి భావాలను కూడా మీ మనస్సులో నింపుకోండి. ఈ భావాలు మీ విజువలైజేషన్కు మరింత శక్తినిస్తాయి. విజువలైజేషన్ అనేది ఒక కండరం లాంటిది. మీరు ఎంత ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే అంత బలంగా మారుతుంది. ప్రతిరోజు ఐదు నుండి పది నిమిషాలు కేటాయించి స్థిరంగా సాధన చేయండి. మీ లక్ష్యాలను ధృవీకరించే సానుకూల వాక్యాలను పదే పదే చెప్పుకోండి. నేను విజేతను, నాకు కావలసినవన్నీ సులభంగా పొందగలను అని. విజువలైజేషన్ చేస్తున్నప్పుడు ఎటువంటి సందేహాలను, ప్రతికూల ఆలోచనలను మీ మనస్సులోకి రానివ్వకండి. మీ లక్ష్యం సాధ్యమవుతుందని పూర్తిగా నమ్మండి. గుర్తుంచుకోండి, విజువలైజేషన్ అనేది ఒక శక్తివంతమైన సాధనం మాత్రమే. ఇది మిమ్మల్ని సిద్ధం చేస్తుంది, ప్రేరేపిస్తుంది. కానీ మీ లక్ష్యాలను సాధించడానికి మీరు తప్పకుండా కార్యాచరణ చెయ్యాలి. సరైన అవకాశాలను గుర్తించి వాటిని సద్వినియోగం చేసుకోవాలి. మీ విజువలైజేషన్కు అనుగుణంగా అడుగులు వేయాలి. మీలోని ఈ అద్భుతమైన శక్తిని ఉపయోగించుకుని మీ కలను నిజం చేసుకోండి. మీరు మీ ఆలోచనలను నియంత్రించడం నేర్చుకున్నప్పుడు మీరు మీ జీవితాన్ని నియంత్రించడం నేర్చుకుంటారు. మీరు మీ అంతర్గత సృష్టికర్తను మేల్కొల్పుతారు. మీరు కేవలం బయటి పరిస్థితులకు ప్రతిస్పందించే వ్యక్తిగా కాకుండా మీ సొంత విధిని సృష్టించుకునే వ్యక్తిగా మారుతారు. ఈరోజు మీరు పట్టుకున్న స్మార్ట్ఫోన్, మీరు కూర్చున్న ఇంట, మీరు ప్రయాణిస్తున్న కారు, మీరు చూస్తున్న టీవీ, ఈ ప్రతీదీ ఒకప్పుడు కేవలం ఊహ మాత్రమే. మీలాంటి ఒక మనిషి మనస్సులోనే ఇవన్నీ ఉద్భవించాయి. మీలోనూ అదే అద్భుతమైన సృష్టిశక్తి ఉంది.
కాబట్టి ఇప్పుడు ఆలోచించండి, మీరు మీ జీవితంలో ఏమి సృష్టించాలనుకుంటున్నారు? మీరు ఎలాంటి భవిష్యత్తును విజువలైజ్ చేసుకుంటున్నారు? మీ ఆలోచనలను తక్కువ అంచనా వేయకండి. వాటికి అపారమైన శక్తి ఉంది. మీరు ఊహించగలిగితే దాన్ని సాధించగలరు. ఈరోజే మీ ఆలోచనల శక్తిని, విజువలైజేషన్ శక్తిని ఉపయోగించడం ప్రారంభించండి. మీ కలలను స్పష్టంగా ఊహించుకోండి. వాటిని సాధించడానికి అవసరమైన అడుగులు వేయండి. మీ అంతర్గత శక్తిని మేల్కొల్పండి. మీ జీవితాంగం మీరే సృష్టించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను, మీరు విజువలైజేషన్తో సాధించిన విజయాలను కామెంట్లలో తెలియచేయండి. మీ ఆలోచనలే మీ భవిష్యత్తు. మీలో నిద్రిస్తున్న సృష్టికర్తను మేల్.